దాన్ని మేము దాన్ని మేము సమర్థిస్తున్నాం, మేము కూడా అంటున్నాం బాగానే ఉంది. కాకపోతే iBomma వచ్చేసి మిగతా ప్లాట్ఫామ్స్ అన్ని పైరసీ చేస్తున్న iBomma మాత్రం ఓన్లీ ఓటీటీని టార్గెట్ చేసినట్టు అయింది.
మరి ఒక ఒక
కానీ ఇక్కడ ఓటీటీ వాళ్ళు ఇంతకు ముందు ఎలా ఉండేదంటే ఓటీటీ ఒక ఛార్జెస్ తీసుకుంటే అది మొత్తం నెలకో ఇయర్కో ఉండేది. కానీ ఇప్పుడు దాన్ని మూడు నాలుగు భాగాలుగా చేసి, అంటే ఈ కాస్ట్కి ఏమో యాడ్స్ రాకుండా ఈ కాస్ట్ పెడితే ఇంకొంచెం పెడితే యాడ్స్ వచ్చేలాగా అలా వాళ్ళు ఛార్జెస్ పెంచుకుంటా పోవటం కూడా ఎఫెక్ట్ పడవచ్చు కదా. ఎందుకు ఇటు సైడే ఆలోచిస్తారు, అటు సైడ్ వాళ్ళు తప్పేం లేదంటారా?
ఓటీటీకి ఓటీటీని టార్గెట్ చేయలేదు iBomma వాడు, ఓటీటీని టార్గెట్ చేయలేదు. ఓన్లీ సినిమా థియేటర్ని టార్గెట్ చేశాడు, సినిమా ప్రొడ్యూసర్ని టార్గెట్ చేశాడు, సినిమా హీరోల రెమ్యునేషన్ టార్గెట్ చేశాడు, సినిమాలో ప్రతి నటిస్తున్న ఆర్టిస్టుల రెమ్యునేషన్ టార్గెట్ చేశాడు. ఇతను ఎవరయ్యా టార్గెట్ చేయడానికి? ఇతను ఇంటి ఇంటి డబ్బులు ఏమైనా పెడుతున్నాడా? ఇతను ఆస్తులు ఏమైనా అమ్మి పెడుతున్నాడా? ఎవరి కష్టం వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళది. అంతేగాని అసలు హీరోల రెమ్యునేషన్ గురించి మాట్లాడడానికి ఇతనికి ఏ రైట్స్ ఉన్నాయి? ప్రొడ్యూసర్ ఇస్తున్నాడు డబ్బులు, డైరెక్టర్ చూపిస్తున్నాడు పని చేసుకుంటున్నాం, పని చేసు చెందుకుంటున్నాం. అటువంటిప్పుడు ఇతను ఎవరు ప్రశ్నించడానికి? సినిమా సినిమా చరిత్ర పుట్టి ఎన ఎనభై ఏళ్ళు అయిపోయింది.
ఆ డబ్బులన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి మేడం?
ఈ ఎనభై ఏళ్ళ
అంటే ఇక్కడ సినిమా చూసే ఆడియన్స్ ప్రతి ఒక్కరికి అడిగే హక్కు అయితే ఉంటుంది కదండి.
ఎవరు అడుగుతారయ్యా? ఇష్టమైతే చూస్తావు, కష్టమైతే ఇంట్లో ఉంటావు. ఎవరిని ఎవరు అడుగుతావు? నీ జేబులో నీ జేబులో రెండు వందలు ఉంటే థియేటర్లో సినిమా చూస్తావు, లేకపోతే ఇంట్లో ఉంటావు.
అట్టయితే ఎవరు అడగొద్దు అంటారు.
అంతేగాని నువ్వు ఎవరిని అడుగుతావు? ఎవరు వాళ్ళని అడగడానికి మీరెవరు? అసలు వాళ్ళ కష్టం వాళ్ళు పడుతున్నారు, వాళ్ళది వాళ్ళు చూసుకుంటున్నారు. ఒక ప్రేక్షకుడిగా సినిమా ఎంజాయ్ చేయి నువ్వు.
అలాంటప్పుడు అప్పుడు అలాంటప్పుడు అది బిజినెస్ అవుతుంది కానీ సినిమా ఇండస్ట్రీని ఆదుకుంటున్నాం అది ఇదని మాట్లాడటం ఎందుకు? వాళ్ళు కూడా వాళ్ళ డిమాండ్ని క్యాష్ చేసుకుంటే బిజినెస్ చేస్తున్నారు.
ఎవరు అది? ఇప్పుడు నీకు సీజీ వర్క్ ఎంత ఉండదో తెలుసా?
ఎలా కూలి అది అదే చెప్తున్నా.
ఇప్పుడు వచ్చ ఇప్పుడు వస్తున్న గ్రాఫిక్స్ కి
ఇప్పుడు ఒక ఎవడి పని వాడు చేసుకునేలాగా వాళ్ళు కూడా ఆ పనికి వెళ్తున్నారు. ఒక జూనియర్ ఆర్టిస్ట్ అవని, ఒక లైట్ మ్యాన్ అవని, వేరే కూలి పనికి వెళ్లకుండా ఆ పనికి వెళ్తున్నారు. ఆ ఆ రకం
అవును, వాళ్ళకి ఆ పనే వచ్చు, వాళ్ళకి ఆ పనే వచ్చు, ఇంకో పని రాదు.
అదే ఆ బడ్జెట్ వాళ్ళకి చేస్తుంది ఏం లేదు.
లైట్ మ్యానే కానీ, జూనియర్ ఆర్టిస్టే కానీ, టెక్నీషియన్సే కానీ, ఎవరైనా కానీ వాళ్ళకి ఆ పనే వచ్చు, వేరే పని రాదు. కనుకనే వాళ్ళు ఆ పనికే వెళ్తున్నారు. ఆ పని తప్ప ఇంకో పని రాదు వాళ్ళకి. ఇంకా అటువంటిప్పుడు వాళ్ళని ప్రశ్నించడానికి వీళ్ళెవరు?
మరి అలాంటప్పుడు కోటి రూపాయలు ఖర్చు పెట్టి నాకు
సినిమా అంటే రెండు గంటల సేపు చూసే ఎంజాయ్మెంట్ కాదు, ఆరు నెలల కష్టం. రాజమౌళి గారి లాంటి డైరెక్టర్ సినిమా తీయాలి అంటే సంవత్సరాలు కష్టపడి ఏ దానికి తగ్గ నటీనటులని, దానికి తగ్గ స్టోరీని, దానికి తగ్గ ప్రొడ్యూసర్ని, వీళ్ళందరినీ చేసుకొని తీసుకొని తీసి రెండు గంటలన్నరలో సినిమా ఫ్లాప్ అంటే కాదు అది. సినిమా అంటే ఒక ఒక దశాబ్దమా, ఒక ఒక మనిషి జీవితమా ఉంటుంది.
అంటే మీరు చెప్పిన దాంట్లో ఖచ్చితంగా నిజం ఉంది. మనం టెక్నాలజీ పెరిగే కొద్దీ, రోజులు గడిచే కొద్దీ వెళ్ళాలి.
రేట్లు కూడా పెరుగుతాయి. ఇప్పుడు వచ్చావు కదా దానిలోకి, కాదు ఇక్కడ ఆగు. ఇప్పుడు టెక్నాలజీ గురించి మాట్లాడావు కదా, టెక్నాలజీ పెరిగింది కదా, టెక్నాలజీలో ప్రతి వస్తువు రేట్లు పెరుగుతున్నాయి కదా, బియ్యం, పప్పులు, ఉప్పు, చింతపండు, కార్లు, ఫ్లైట్లు అన్ని టికెట్లు అన్ని పెరుగుతున్నాయి కదా. ఇవన్నీ పెరిగినప్పుడు సినిమా హీరోలు హీరోయిన్లు రెమ్యునరేషన్ పెంచడంలో తప్పే ఉంది.
ఇప్పుడు మీరు కూడా మీరు కూడా మంచి దారికి వచ్చారు. ఒక మాట, వీళ్ళందరూ పెరిగినాయి కదా, జూనియర్ ఆర్టిస్టులు వాళ్ళు, ఈ లైట్ మ్యాన్లు వాళ్ళు ఎందుకు పెరగట్లేదు మరి?
పెరిగినాయిగా, మొన్న ధర్నా చేస్తే పెంచారుగా.
ఏంది రెండు వందలు మూడు వందలు వంద?
ఆ మరంతే, వాళ్ళు పెరిగిందంతే, వాళ్ళు పెంచింది, వాళ్ళు పెంచుకుంది అంతే.
ఓహో, వాళ్ళకి పెరిగితే కోట్లు పెరుగుతాయా?
వాళ్ళు ముప్పై శాతమే అడిగారు, ముప్పై శాతం పెంచారు.
పది రోజులు ధర్నాలు చేస్తే పది రోజులు ధర్నాలు చేస్తే అయ్యా పెరిగింది ముప్పై రూపాయలు.
పది రోజులు కాదు ఇరవై రోజులు చేసినా సరే వాళ్ళు ముప్పై శాతమే పెంచమన్నారు.
బ్రో నువ్వు రా, పర్లేదు, నువ్వు మాట్లాడు, ఏం కాదు.
అవును, ముప్పై శాతమే పెంచమని అడిగారు వాళ్ళు. వాళ్ళు ఎంత అడిగారు? మాకు ఎవ్రీ ఇయర్ లేదంటే మూడేళ్ళకి ఒకసారి ముప్పై శాతమే అడిగారు వాళ్ళు. కనుక ఆ ముప్పై శాతమే పెంచుతారు, అంతేగాని వంద శాతాలు ఇంత శాతాలు అనవసరం వాళ్ళకి. ఇదిగో ఎంత చెట్టుకి అంతే గాలి. ఇప్పుడు హీరో హీరో చేసే పనులు ఈ టెక్నీషియన్స్ చేయలేరు.
అదే నేను అంటే
హీరో చేసే పనులు డైలాగ్ జూనియర్ ఆర్టిస్ట్ చేయలేదు. ఇప్పుడు నేను సరే ఈ మీడియా ముందరకు వచ్చి నేను మాట్లాడుతున్నాను, ఒక జూనియర్ ఆర్టిస్ట్ నుంచోబెట్టి ఇక్కడ మాట్లాడించి చూస్తాను, మాట్లాడలేదు.
అడుగు అడుగు అడుగు, ఇక్కడి నుంచే
జూనియర్ ఆర్టిస్ట్కి మాటలు రావు. బ్యాక్గ్రౌండ్ లో అటు ఇటు తిరగడం, వాళ్ళు అన్నం పెడితే తినడం, వాళ్ళు డబ్బులు ఇస్తే కూలి పనికి తప్పితే జూనియర్ ఆర్టిస్ట్కి ఇంత డైలాగులే కానీ ఇంత పర్ఫార్మెన్స్ రాదు.
అలాంటి జూనియర్ ఆర్టిస్టులు లేకుండా సినిమాలు తీయగలరా మరి?
అది లేదు, జరగని పని.
జరగని పని. మరి వాళ్ళకి కూడా ఇంపార్టెన్స్ ఉండాలిగా.
జూ వాళ్ళకి ఇంపార్టెన్స్ ఉందిగా, ఉందిగా ఇంపార్టెన్స్.
ఇప్పుడు అదే అంటున్నా.
అది
ఇప్పుడు జూ ఇప్పుడు నేనేమంటున్నానంటే సినీ పెద్దలు చాలా మంది అంటారు ఇండస్ట్రీ మొత్తం బ- బతుకుతుంది అంటే పేదోళ్ళు కూడా బతుకుతున్నారు అంటున్నారు. కానీ ఆ టికెట్ రేటు పెంచేదానికి పేదోడు బతికేదానికి సంబంధం లేదు. కోటి రూపాయలు పెట్టి తీసినా కానీ ఆ పేదోడికి వచ్చేది, ఆ పనిచేసినోడికి వచ్చేది ఒకటే రేటు. వంద కోట్లు పెట్టి తీసినా కానీ వాడికి ఇచ్చేది అదే రేటు. వెయ్యి కోట్లు పెట్టి తీసినా కానీ వాడికి ఇచ్చేది అదే రేటు. కానీ మొత్తం వీళ్ళు చెప్పేది మాత్రం వాళ్ళు మా మీదే, సినిమా మీదే బతుకుతున్నారు, అందుకే రేట్లు పెంచుతున్నాం అంటున్నారు. మరి దానికి ఏమంటారు?
దానికి సంబంధం లేదు, ప్రేక్షకుల మీద ఉంది అది సంబంధం. ప్రేక్షకులు సినిమా థియేటర్కి వచ్చి సినిమా చూడకపోతే అది ఇప్పుడు హండ్రెడ్ ఇప్పుడు హండ్రెడ్ డేస్ సినిమా ఉంది, ఆ సినిమా హండ్రెడ్ డేస్ థియేటర్ అడిగితే డబ్బులు వస్తాయి. వారంలో ఆడితే ఏం డబ్బులు వస్తాయి? వారానికి సినిమా ఎత్తేసేసి వారం రోజులకే సినిమా కొలాప్స్ చేస్తే థియేటర్లో ఈ iBomma ద్వారా ఇక డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? డబ్బులు రావు కదా.
సరే, ఫైనల్ గా
అందుకనే ఇప్పుడు ఈ iBomma వల్లనే రేట్లు పెరిగినాయి. ఈ ఐబొమ్మలేంటి ఇటువంటి ఏంటి ఇవన్నీ కొలాప్స్ అయితే, ఇవన్నీ రాకపోతే రేట్లు పెరగవు.
అయితే ఇప్పుడు అవన్నీ తీసేస్తే హీరోలు రెమ్యునరేషన్ తగ్గించేస్తారా?
హీరో రెమ్యునేషన్ వాళ్ళ ఇష్టం, వాళ్ళ రెమ్యునేషన్ గురించి నీకేంటయ్యా?
వాళ్ళ వల్లే కదా అవుతుంది, వాళ్ళ వల్లే కదా అవుతుంది.
నువ్వెవరు అయ్యా ప్రశ్నించడానికి? నువ్వెవరు అయ్యా? ఈ iBomma గురించి పెరిగింది ఇక్కడ, iBomma గురించి పెరిగింది ఇక్కడ రేటు, అంతేగాని హీరోల రెమ్యునేషన్లు
iBomma
iBomma ఓటీటీ సినిమా ఓటీటీలో మాత్రమే రిలీజ్ చేస్తుంది కదా ఐబొమ్మలో.
హీరోల వాళ్ళు కాదు. iBomma
ఓటీటీ సినిమాలు మాత్రమే రిలీజ్ చేస్తుంది.
ఓటీటీలో వచ్చినాయి మాత్రమే రిలీజ్ చేస్తున్నారు ఐబొమ్మ.
పైరసీ చేయదు,
ఎందుకైంది?
పైరసీ
పైరసీ చేయదు.
పైరసీ చేయదు iBomma,
పైరసీ చేస్తుంది, పైరసీ
పైరసీ చేసేది మూవీ రూల్స్.
ఓటీటీలో మాత్రమే చేస్తుంది.
చేస్తుంది. పొద్దున్న రిలీజ్ అయిన సినిమా evening కల్లా ఐబొమ్మలో
Last
అవి
వస్తుంది,
last month
అవి మూవీ రూల్స్.
రాదది,
థియేటర్ ప్రింట్ వస్తుంది,
last month
అది మూవీ రూల్స్ లో వస్తుంది.
అవి మూవీ రూల్స్.
iBomma కాకుండా ఐరాధ అని ఒక యాప్ వచ్చింది.
అది మూవీ రూల్స్ లో వస్తుంది అమ్మా.
థియేటర్ థియేటర్కి వస్తుంది.
ఒక్క నిమిషం బ్రో.
లేదు లేదు అది లేదు.
లాస్ట్ మంత్ iBomma క్యాన్సిల్ అయ్యి ఐరాధ అనే వెబ్సైట్ లాంచ్ అయింది. అందులో ఓన్లీ ఓటీటీ సంబంధించినవి వస్తున్నాయి. సో దానికి తగ్గట్టు మళ్ళీ అలాంటప్పుడు ఇప్పుడు వర్క్ చేసే పర్సన్ కి థర్టీ పర్సెంట్ హైక్ ఇచ్చి ఆ సినిమా మీద, సినిమా టికెట్ల మీద ఆ నూట యాభై పర్సెంట్లు, రెండు వందల పర్సెంట్లు ఎలా టికెట్లు రేటు పెంచుతారు?
సినిమా రిలీజ్ రిలీజ్ అయిన తర్వాత వచ్చేవి ఎవరు పెంచలే అట్లాగా.
మరి మరి రేట్లు ఎలా పెరుగుతున్నాయి?
అలాగే ఇక్కడ ఇక్కడ జరిగాయి మీకు తెలీదు. సినిమా వాళ్ళది, సినిమా వాళ్ళ కష్టాలు, సినిమా వాళ్ళు చేసే పనులు మీకు తెలీదు.
ఆ,
సినిమా వాళ్ళు సినిమా వాళ్ళు అంటే మాట్లాడుకుంటున్నావా ఏంటి?
లేదు,
వాళ్ళు పడే కష్టాలు మీకు తెలియదు, వాళ్ళు పడే కష్టాలు తెలియదు, వాళ్ళు చేసే పనులు తెలియదు, వాళ్ళకి
అవును.
మేము అనేది అదే, వాళ్ళ
వచ్చే రెమ్యునేషన్లు మీకు తెలియదు.
మేము అదే వాళ్ళ
కష్టానికి తగ్గ వాల్యూ లేదు.
నా నాకు తెలుసు, నాకు తెలుసు, వాళ్ళ కష్టానికి తగ్గ డబ్బులే ఇస్తున్నారు.
తగ్గ డబ్బులు రావట్లేదు అంటున్నాం. ఏది రెండు వందల
రెండు వందలు ఎందుకు ఇస్తారు? ముప్పై శాతం అడిగింది వాళ్ళు, మూడేళ్లకు ముప్పై శాతం అడిగారు.
ఏడు వందల యాభై ఏడు వందల యాభై అంతే ఇస్తున్నారు.
ఏడు వందల యాభై ఎందుకు ఇస్తారు? ఎందుకు ఇస్తారు? నువ్వు పోయి నువ్వు పోయి రేపు అడ్డా మీద నుంచో పో, ఇందిరాగారి గడ్డ మీద నుంచో పో, తెలిసిద్ది.
ఎందు అందుకే ఇస్తున్నారు, అంతే ఇస్తున్నారు.
తెల్లారి గంట నాలుగు గంటల నుంచో తెలిసిద్ది నీకు ఎవరెవరు ఎంత ఇస్తున్నారు అనేది. తెల్లారి గంట నాలుగు గంటల నుంచి ఉంటే తెలిసిద్ది నీకు. ముప్పై శాతం పెంచమన్నారు, ముప్పై శాతమే పెంచారు. ధర్నా చేశారు, ధర్నాకు ఒప్పుకున్నారు.
వచ్చావా? అబ్బా అన్నా ఏందన్నా
ఇంకా ఏంటి దానికి నన్ను హీరో హీరోలకి ఉన్న రెమ్యునేషన్ కి ఎవడైనా లింక్ పెడతాడాయా? నక్కకి నాగలోకాలకు ఉన్నంత తేడా ఉంది.
సో ఒకవేళ పదిహేను వందలు అడిగితే ఇస్తారా?
ఆ
ఒకవేళ పదిహేను వందలు అడుగుతారు వాళ్ళు.
అంత మాట అన్నావా? వాడు ఫోన్ లిఫ్ట్ చేసిండా?
పదిహేను వందలు ఓరు
ఒకవేళ
ఫోన్ ఫోన్ లిఫ్ట్ చేసిండా వాడు?
పిచ్చోడా, పదిహేను వందలు ఏంది పిచ్చోడా, నువ్వు చాలా
వాడు ఫోన్ లిఫ్ట్ చేసిండా?
ఒకవేళ అడిగితే ఒకవేళ
పిచ్చోడివి. అడగరు,
లిఫ్ట్ చేసిండా నరేష్ గారు?
అడిగితే అడిగితే.
అడగరు, అడగరు, అడిగే అవకాశాలు లేవు.
రాలే అదేలే,
ఎందుకు లేవు అంటే ఎందుకు లేవు అంటే వాళ్ళు పదిహేను వందలు అడిగితే వాళ్ళకి రేపు పొద్దున్న అక్కడ నుంచి కార్డు అవుట్ అయిపోయింది, వాళ్ళ పని దొరకదు.
నువ్వు పెట్టే వాళ్ళ బావ నెంబర్ ఉంది, వాళ్ళ బావకు పెడితే సరిపోద్ది అంతే కదా. అమ్మ
వేరే రాష్ట్రం నుంచి తెచ్చి పెట్టుకుంటారు, కొత్త వాళ్ళని పెట్టుకుంటారు.
అంటే భయపడుతున్నారు, భయపడి అడగట్లేదు.
భయం కాదు, పని దొరకదు.
ఇప్పుడు అదే
ఇప్పుడు పని దొరకాలి, ఇప్పుడు నాకు పని
అదే కార్డు
హాయ్ భరత్,
దొరకట్లేదు కదా.
తీసేస్తారంట అదే కదా.
ఇప్పుడు ఇక్కడ నాకు పని
భయప బెదిరించినట్టు
భారతి గారు హాయ్ అండి.
దొరకట్లేదయ్యా, సినిమాలో నటించాలి నేను, నేను ఒక నటిని, నాకు దొరకట్లేదు.
భయపెట్టినట్టే కదా.
అలాగని చెప్పి నేను ఎవరి మీద ఫైట్ చేయట్లేదు, ఎవరి మీద ఫైట్ చేయను. నా అదృష్టాన్ని నేను నమ్ముకున్నా, నా అదృష్టం. నేను వెళ్తున్నాను ఆఫీస్కి, ఆడిషన్ ఇస్తున్నాను, మాట్లాడుతున్నాను, నాకు వేషం ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు.
ఓబులన్న మజాకా.
అంతేగాని నువ్వు నాకు ఎందుకు వేషం ఇవ్వవు, ఆ హీరోకి అంత రెమ్యునేషన్ ఎందుకు ఇస్తావు, ఈ డైరెక్టర్ ఎంత రెమ్యునేషన్ ఎందుకు ఇస్తావు అంటే నన్ను తొక్కుతారు పక్కన పడేసి.
ఇందాక మాట్లాడిన వాళ్ళు మాట్లాడాలి.
నేనే కదా
ఇందాక ఎవరు వెనకలా అక్క
ఈ విషయాలు తెలియవా? ఏ ఫీల్డ్ లోనైనా సరే ఒదిగి ఉంటే ఎదిగి వస్తారు. అది జాబ్ ఫీల్డే కానీ, బిజినెస్ ఫీల్డే కానీ, సినిమా ఫీల్డే కానీ, రాజకీయ ఫీల్డే కానీ, ఎన్ని రకాలైనటువంటి ప్రొఫెషనల్స్ ఉంటే ఆ ప్రొఫెషనల్ ఎప్పుడైనా సరే
హాయ్ నాని నమస్తే.
థర్టీ పర్సెంట్ ఎందుకు అడిగారు?
ఒదిగి ఉంటే అప్పుడు ఏంటంటే మరి నిత్యావసర వస్తువులు పెరిగిపోతున్నాయి రేట్లు, ఇలా రెంట్లు పెరిగిపోతున్నాయి. థర్టీ పర్సెంట్ అడగకపోతే ఏం చేస్తారు? కార్మికులు అడుగుతారు, అడిగినందుకు వాళ్ళు ఇచ్చారు. ఇది కానీ దీనికి దానికి లింకులు పెడితే అసలు హీరోల హీరోల రెమ్యునేషన్కి నాను మీరు మాట్లాడే మాటలకి ఏమన్నా సంబంధం ఉందా?
అంటే హీరోలు డూపులే కదా చేసేది, ఏదైనా ఏదైనా సీక్వెన్స్లు ఉంటే అవి ఉంటే.
డూబులు ఎవరో చేయరు, రియల్ గానే చేస్తారు. జూనియర్ ఎన్టీఆర్ గారు రియల్ గా చేస్తారు, ప్రభాస్ గారు రియల్ గా చేస్తాడు.
ఫైనల్ గా ఫైనల్ గా ఫైనల్ గా iBOMMA వాళ్ళకి ఏం చెప్తారు? iBOMMA చూసే ప్రేక్షకులకు, అలవాటు పడ్డ ప్రేక్షకులకి ఏం చెప్తారు?
Thank you Nani.
బాబు దయచేసి iBommaలో మీరు ఎవరు ఏం చూడొద్దయ్యా. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా సినిమా థియేటర్కి వెళ్ళి ఎంజాయ్ చేయండి, విజిల్స్ వేయండి, చప్పట్లు కొట్టండి, పేపర్లు చింపి వేయండి.
అన్నా
హీరో వస్తే ఆ ఆ ఎంటర్టైన్మెంట్, ఆ ఆనందం, ఆ సంతోషం వేరే ఉంటుంది.
ఓకే ఓకే నాని.
టికెట్ రేట్లు తగ్గుతాయంటారా?
ప్రతి ఒక్క యువకుడికి, ప్రతి ఒక్క యువతికి, ప్రతి ఒక్క ప్రేక్షకుడిని నేను కోరేది ఏంటంటే సినిమా థియేటర్లో సినిమాని ఎంజాయ్ చేద్దాం. ఇంట్లో కూర్చొని ఏ కనపడి కనపడకుండా సగవడిపోయి సగవిడిపోయి చూడొద్దు ఎవరు సినిమా. సినిమా థియేటర్లోనే సినిమా ఎంజాయ్ చేద్దాం మనం.